మేము అక్కడ నిత్యాన్నదానం కాడ అన్నం తినేసేసి బయటకు వచ్చేసి ఒక ఆటో మాట్లాడుకున్నాము. ఏంటంటే షిరిడీలోని చుట్టుపక్కల కొన్ని ఆలయాలు ఉంటాయట. ఆలయాలను దర్శించుకోవడానికి మేము ఒక వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాము. అతను నాలుగైదు టెంపుల్ను చూపిస్తా అని చెప్పి చెప్పాడు. మొత్తం మేమే ఉన్నాం కాబట్టి మొత్తం ఆటో సపరేట్గా మాట్లాడుకొని ఒక వచ్చాము. ఒక ఆలయం చూపించాడు. ఇదట ఇది కొండబాబా స్వామి మందిరం అని చెప్పేసి మాకు ఆటో అతను చెప్పడం జరిగింది. ఈ మందిరం వచ్చేసి సాయిబాబా షిరిడీకి ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఈ భక్తుడే వచ్చేసి ఆవో సాయి అని చెప్పి పిలిచాడట. అతను పేరు మీద ఈ గుడి కట్టించి పూజలు అనేది చేస్తున్నారని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఆ పంతులు ఉన్నాడు కదా, ఆవో సాయి అని పిలిచిన పంతులు ఓ విగ్రహము కట్టించి అతని పేరు మీద పూజలు అనేది చేస్తున్నారు అన్నట్టు. ఇది చాలా గుడి చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి వాళ్ళ మూర్తులై ప్రతిబింబాలు అక్కడ పెట్టేసి పూజ అనేది చేస్తున్నారు అన్నట్టు. ఆలయం కూడా చాలా వరకు డెకరేషన్ అనేది బాగా చేశారు. ఇక్కడ కూడా సాయిబాబా రూపాలు, అక్కడ ఊర్లో ఉన్న ప్రజల ఈ ఫోటోగ్రాఫ్స్ కూడా చాలా వరకు అయితే ఉంచడం జరిగింది. అక్కడ ఎవరెవరు ఉన్నారు ఏంటిది అనేది ఆ ఫోటోగ్రాఫ్స్ చూస్తే మనకు చాలా వరకు క్లారిటీగా క్లియర్గా అర్థమవుతుంది. అవన్నీ మీకోసం అనేది నేను క్లియర్గా వీడియో అనేది మెల్లగా స్లోగా అనేది తీయడం జరిగింది. మీరు ఒకసారి చూస్తే మీకు కూడా చాలా వరకు మీకు అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి కొండబాబా ఈ ఆలయంలో ఇవన్నీ పెట్టడం జరిగింది, ఈ ఫొటోస్ అని చెప్పేసి ఆ విలేజ్లో ఉండే వాళ్ళే అని చెప్పేసి అని చెప్పారు. సాయిబాబా చిత్రాలు కూడా అన్నీ మనకు పెయింటింగ్తో వేసినవి అక్కడ పొందుపరచడం అయితే జరిగింది. మీరు చూసి మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓ ఇతనే సాయిబాబాను ఆవో సాయి అని చెప్పేసి పిలిచిన భక్తుడట ఇతనే. ఆ భక్తుని పేరు మీద ఆ గుడి కట్టేసి పూజలు అనేది చేస్తున్నారని చెప్పేసి అక్కడ ప్రజలు అక్కడ చెప్తడం జరిగింది. మీరు వెళ్ళినప్పుడు కూడా పక్కనే ఉంటుంది. కొంచెం ఆటో అతనికి చెప్తే మీరు తీసుకెళ్ళిపోతారు. అక్కడ అన్నీ మాట్లాడుకొని ఒక ఆటో తీసుకొని పోయారనుకోండి, చుట్టూ షిరిడీకి చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ చూపించుకోవడం జరుగుతుంది. అక్కడ వచ్చేసి పాత షిరిడి అని ఇట్లా ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ఉంటాయి. ఆ ప్లేసెస్ అయితే ఖచ్చితంగా మీరు చూడాలి. ఖచ్చితంగా ఒక ఆటో మాట్లాడుకొని వెళ్తే బాగుంటుంది. వెళ్ళి చూసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది మనకి. ఇక్కడ రాముడి విగ్రహం కూడా పెట్టారు చూసారా, చాలా బాగుంది కదా అయోధ్య రాముని విగ్రహము.
యాక్చువల్గా గుడి లోపల వీడియోస్ తీయడానికి అనుమతి లేదు. అయినా కానీ మేము మొత్తం వీడియో అనేది తీసాము. తీసి మీ అందరి కోసం మేము ఈ చూపించడం జరుగుతుంది. ఇక్కడ స్వామివారి దీపము అది ఎప్పుడు ఆరిపోదని చెప్పి చెప్పారు. అలాగనే ఇక్కడ స్వామివారి పల్లకి కూడా ఉంటుంది. ఆ పల్లకిలో స్వామివారిని ఊరేగిస్తారన్నట్టు అని చెప్తే చెప్పారు అక్కడ. ఇదైతే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది ఈ టెంపుల్ను చూసినప్పుడు? మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉన్నదో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. చూసి అలా చూసి వెళ్ళిపోకుండా లైక్ ఇస్తే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీకు నచ్చినట్టయితే ఇంకా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఏదైనా విషయాన్ని మీ ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంది, ఏం కథ, దాని గురించైనా, ఈ టెంపుల్ ఎలా ఉన్నదాని గురించైనా ఏదన్నా ఒకటి కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి చూసిన వారు ప్రతి ఒక్కరు. ఈ వీడియో ఇంతవరకు చూస్తే మీకు నచ్చినట్టు అనుకుంటున్నా, అందుకే లైక్ అండ్ కామెంట్ చేయండి.